చంద్రబాబు నాయకత్వం జై జై బడేటి జై బడేటి
మా చేతి మా చేతి
బావగారు ఎక్కువ పెడతారు.
అందరూ పట్టుకోండి.
Right right.
పట్టుకో, నువ్వు పట్టుకో.
తినన్నా.
నాయకత్వం లోకేష్ నాయకత్వం లాలి బడేటి చంటి నాయకత్వం జై జై బడేటి జై బడేటి జై జై బడేటి. అన్న రాజా జై బడేటి జై బడేటి జై బడేటి జై బడేటి జై బడేటి జై జై బడేటి. వర్ధిల్లాలి మన కాబోయే ఎమ్మెల్యే బడేటి చంటి నాయకత్వం. వర్ధిల్లాలి కాబోయే ఎమ్మెల్యే బడేటి చంటి నాయకత్వం.
జోహార్ బుజ్జన్న.
కంపల్సరీగా ఇండిపెండెంట్ వేస్తారండి, కంపల్సరీగా ఇండిపెండెంట్.
అలాగే ప్రకటించేశారు.
తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ మన ఎమ్మెల్యే
రాజుగారు కొంచెం ఎదరండి. రాజుగారు కొంచెం ఎదరండి.
రాజుగారు బావగారు కొంచెం శ్రీరామ్ గారు ఒకసారి చూడండి.
అరే కొద్దిగా వెనక్కి పెట్టరా మహి.
జై బడేటి జై బడేటి జై బడేటి. వర్ధిల్లాలి బడేటి చంటి నాయకత్వం. వర్ధిల్లాలి బడేటి చంటి నాయకత్వం.
జై జై బడేటి. చంద్రబాబు నాయకత్వం, నారా చంద్రబాబు నాయకత్వం, నారా చంద్రబాబు నాయకత్వం, నాయకత్వం.
జనసేన తెలుగుదేశం పార్టీ నాయకత్వం.
నాయకత్వం, జనసేన టీడీపీ నాయకత్వం.
ఇంకెవరైనా ఉంటే ఎవరైనా ఉంటే పెట్టేసుకోండి. నేను వాయిస్ ఇవ్వలేదు. పదించా ఆలోచించండి మరి. ఒకరంటే ఇద్దరు కూడా
అన్ని టేబుల్ మీద పెట్టేయచ్చు కదా,
ఇద్దరు అడ్జస్ట్ అవ్వకపోతే ఎలా? మీరు అందరూ అంటూ
అన్న కొంచెం వెనక్కి రా.
టేబుల్
ఈ రోజున తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు గారు, జనసేన పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు కలిసి ఉమ్మడిగా ఈ రోజున ఒక జాబితా విడుదల చేయడం జరిగింది. దాంట్లో భాగంగా ఏలూరు శాసనసభ నియోజకవర్గానికి ఉమ్మడి అభ్యర్థిగా బడేటి రాధాకృష్ణయ్య గారు చంటి గారిని అనౌన్స్ చేయడం కూడా జరిగింది. మేము కాపు సంక్షేమ సేనగా హరిరామ జోగయ్య గారు మాకు ఏదైతే చెప్పారో, పవన్ కళ్యాణ్ గారు ఏదైతే మాకు సూచనలు చేశారో దాంట్లో భాగంగా అభ్యర్థి ఎవరైనప్పటికీ కూడా మేము కాపు సంక్షేమ సేనగా పూర్తి మద్దతు ప్రకటిస్తామని చెప్పి ఈ జిల్లాలో ఉమ్మడి అభ్యర్థులందరికీ కూడా మేము స- సంపూర్ణ సహాయ సహకారం అందిస్తామని చెప్పి తెలియజేస్తూ జై జనసేన, జై తెలుగుదేశం, జై పవన్ కళ్యాణ్, జై చంద్రబాబు నాయుడు.
వెయిట్ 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 అండి చిన్న.
అందరికీ నమస్కారం అండి. నా పేరు జ్యోతి. ఏలూరు నియోజకవర్గం నుంచి మేము మాట్లాడుతున్నాం. ఏలూరు నియోజకవర్గం నుంచి మాట్లాడుతున్నామండి. మరి చంద్రబాబు గారికి ముందుగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. మరి చంటన్నయ్య గారి పేరు ఫస్ట్ లిస్టులోనే మాకు మాకు తెలిసినప్పటికి కూడా చంద్రబాబు గారి నోట్లోంచి మా అన్నయ్య చంటన్నయ్య గారు బడేటి రాధాకృష్ణయ్య అని పేరు రావడం మాకు చాలా ఆనందంగా ఉందండి. మరి చంటన్నయ్య గారి ఆఫీసులో మేము సంబరాలు జరుపుకుంటున్నాం. మరి చం చంద్రబాబు గారు ఏ నమ్మకంతో అయితే మరి చంటన్నయ్య గారికి ఆ సీట్ ఇచ్చారో అదే నమ్మకంతో మేము అత్యధిక మెజారిటీతో మరి చంటన్నయ్య గారిని ఎమ్మెల్యేగా గెలిపించుకుంటామని మా మహిళలందరి తరపున ఇక్కడ చంటన్నయ్య ఆఫీసులో సంబరాలు జరుపుకుంటున్నాం. Thank you all. జై బడేటి, జై జై బడేటి.
ఓకే, అందరికీ నమస్కారం అండి. నా పేరు జాగాని సంతోషి. గత నాలుగున్నర సంవత్సరాల నుంచి చంటన్నయ్య గారు ఎన్నో సేవలు చేస్తూ బడేటి కుటుంబంలో ఉన్న ఏకైక వ్యక్తి. బడేటి కుటుంబం అంటేనే భరోసా అని అంటారు. కాబట్టి ఈరోజు ఏదైతే చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు రిలీజ్ చేసిన దాంట్లో ఫస్ట్ పేరు మన ఏలూరులో బడేటి చంటి అన్నయ్య గారి ఉండడం మా అందరికీ ఆనందంగా ఉంది. కాబట్టి రానున్న రోజుల్లో అత్యధిక మెజార్టీతో ఏలూరు తెలుగుదేశం అభ్యర్థిగా ఎమ్మెల్యేగా మన బడేటి చంటి గారిని గెలిపించుకుంటాం. జై తెలుగుదేశం, జై జనసేన.
ఈరోజు తెలుగుదేశం అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు గారు ఏలూరు నియోజకవర్గ ఎమ్మెల్యే అభ్యర్థి కింద శ్రీ బడేటి రాధాకృష్ణయ్య చంటి గారిని నియమించడం జరిగింది. అయితే లోగడ బడేటి బుజ్జి గారు ఏ విధంగా అయితే ఏలూరు నియోజకవర్గానికి అభివృద్ధి చేశారో అదే విజయ పదంతో రాధాకృష్ణయ్య గారు కూడా కొనసాగిస్తారని మేము అందరూ తెలుగుదేశం పార్టీ తరఫున భావిస్తున్నాం. అలాగే నేను కాపు సంక్షేమ సేన టౌన్ ఉపాధ్యక్షుడి కింద నియమించడం జరిగింది నన్ను. అదే మా సంఘం తరఫున కూడా, జనసేన పార్టీ తరఫున కూడా మేము సాయశక్తుల ఈ రాధాకృష్ణయ్య గారి విజయానికి అందరూ ఎంతో శ్రద్ధాశక్తులతో, యుక్తితో, శక్తితో ఆయన గెలిపించి ఏలూరు పట్టణాభివృద్ధికి సహకరిస్తామని ఈ మీడియా ముఖంగా తెలియపరుస్తున్నాం.
హే, అన్ని రాసావుగా?
అన్నీ రాసావుగా?
అమ్మాయిలు, ఇందాక లిస్ట్లో అగరబత్తులు చెప్పడం మర్చిపోయాను, రాశారుగా?
మేమేం చిన్నపిల్లలం కాదమ్మా. వనమూలికలతో తయారు చేసే అగరబత్తి మన అంబికానే కదా.
మ్మ్. ఇది వెలిగిస్తే మనకు మంచిది, మన ఇంటికి మంచిది.
అంబికా దర్బార్ బత్తి.